అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati కి సంబంధించి ఐకానిక్ బ్రిడ్జ్ పనుల్ని వీలైనంత వేగంగా మొదలుపెట్టే పనిలో అధికార యంత్రాంగం నిమగ్నమైంది. ఈ ఐకానిక్ బ్రిడ్జ్ కట్టడం వలన ప్రధానంగా హైదరాబాద్ నేషనల్ హైవేకి, విజయవాడ హైదరాబాద్ ఉండేటువంటి నేషనల్ హైవేకి కనెక్టివిటీ మరింత పెరుగుతుంది. ఆల్రెడీ మూడు విభాగాలుగా దీన్ని మనం వర్గీకరించి చూస్తే ఇప్పటికే పశ్చిమ బైపాస్ ఓపెనింగ్కి రెడీ అవుతుంది. మరోవైపు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి మాదిపాడు వంతెన పనులు కూడా శరవేగంగా సాగుతున్నాయి. వీటితో పాటు ఐకానిక్ బ్రిడ్జ్ని తీసుకొస్తే రహదారి అంటే ఒక విధంగా Amaravati లో ఉండేటువంటి అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ ఏరియాకి డైరెక్ట్ యాక్సెస్ దొరుకుతుంది కాబట్టి ఇమీడియట్గా ఆ పనులు మొదలుపెట్టేటువంటి పనిలో అధికార యంత్రాంగం నిమగ్నమైంది. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ఆర్ఎఫ్పి కోసం, అంటే ఈ పనుల పర్యవేక్షణకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్ సంస్థను ఎంపిక చేసే పనిలో Amaravati డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ అధికారులు నిమగ్నమై ఉన్నారు. దీంతో పాటు ఫైనాన్షియల్ బిడ్లు, టెక్నికల్ బిడ్లు కూడా మదింపు చేసేటువంటి పనిలో అధికారులు ఉన్నారు. సో అతి త్వరలో ఈ పనులు ప్రారంభమవడానికి అవకాశం ఉంది. అలానే అసలు ఈ బ్రిడ్జి ఎక్కడ వస్తుంది, మొత్తంగా Amaravati రహదారి వ్యవస్థను మనం చూస్తే కనుక ఇది టోటల్ అవుటర్ రింగ్ రోడ్డుతో సహా కలిపినటువంటి మొత్తం వ్యవస్థ. ఇందులో మూడు ఇంటర్ కనెక్టివిటీస్ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. రెండేళ్లలో మూడేళ్లలో Amaravati లో కనుక భారీ భవంతులతో సహా permanent secretariat, court, high court ఇవన్నీ కూడా రెడీ అయ్యే నాటికి యాక్సెసిబిలిటీ, రహదారి వ్యవస్థ బలోపేతంగా ఉండాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ప్రణాళికల్ని సిద్ధం చేసింది. ప్రస్తుతం విజయవాడ నుంచి ప్రకాశం బ్యారేజ్ నుంచి మాత్రమే Amaravati లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఇది రెడీ టు ఓపెన్. ఇప్పుడు వెస్ట్ బైపాస్ రోడ్డు హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి మార్గంలో ఇక్కడ నుంచి ఇటు Amaravati లోకి వెళ్ళటానికి రెండవ ఎంట్రీ పాయింట్గా మనం చూడాల్సి ఉంటుంది. అది రెడీ అవుతుంది. ఇక మూడవ పాయింట్ చూస్తే కనుక Amaravati శివారుల్లో ఈ వైకుంఠపురం ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రదేశంలో ఇక్కడ మాదిపాడు అని చెప్పని కేవలం అర కిలోమీటర్ వంతెన నిర్మిస్తే చాలు. ఇది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సరిహద్దులు, అలానే ఇటు నల్గొండ జిల్లా, ఇటువైపు ఎన్టీఆర్ జిల్లా, ఇటువైపు గుంటూరు జిల్లా, ఈ మూడు ప్రాంతాలని కలిపేటువంటి ఒక చిన్న వంతెన ఇక్కడ నిర్మాణ పనులను ఆల్రెడీ ప్రారంభించేసింది. నాబార్డు నిధులతో ఈ నిర్మాణం జరుగుతుంది. మాక్సిమం పదిహేను నెలల్లో అది వినియోగంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి ట్రాఫిక్ ఇటు చివరి దాకా రాకుండా ఇటు నుంచే Amaravati లోకి వెళ్ళేటువంటి ఒక వెసులుబాటు ఏర్పడుతుంది. ఇప్పుడు దీంతో పాటు ఐకానిక్ బ్రిడ్జికి సంబంధించినటువంటి పనులు కూడా వేగంగా మొదలు పెట్టాలని చెప్పని భావిస్తున్నారు. ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మాణం మొదలైతే కూడా రెండు నుంచి మూడేళ్ల సమయం పట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడే పనులు మొదలు పెడితే ఇక్కడ ఉన్నటువంటి Amaravati కోర్ క్యాపిటల్ ఏరియా నిర్మాణాలు పూర్తయ్యేసరికి ఐకానిక్ బ్రిడ్జ్ అందుబాటులోకి వస్తుంది. వాస్తవానికి మొదట వేసినటువంటి ప్రణాళిక ప్రకారం చూస్తే కనుక ఐకానిక్ బ్రిడ్జ్ అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ ఏరియాకి అతి సమీపంలో రావాల్సింది. అయితే ఇప్పుడు అది కొంత రూట్ మార్చక తప్పని పరిస్థితి ఏర్పడింది. వెస్ట్ బైపాస్ ఓపెన్ అయిపోవడం, ఈ పనులు పెండింగ్ అవడం, ఇక్కడ వాస్తవానికి ఇక్కడ నుంచి విజయవాడ ఇబ్రహీంపట్నంకి కనెక్ట్ అయ్యేటువంటి ఇది ఐకానిక్ బ్రిడ్జ్ రావాల్సినటువంటి ప్రదేశం. త్రీ పాయింట్ వన్ కిలోమీటర్స్ అప్పట్లో ప్లానింగ్ చేశారు. అయితే మారినటువంటి ఈక్వేషన్స్ రీత్యా ఎన్ థర్టీన్ రహదారిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి అంటే మూలపాడు ఇటువైపు ఆల్రెడీ ఒక ప్లానింగ్ చేస్తున్నారు. స్పోర్ట్స్ సిటీ పేరుతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాజధానిని ఎక్స్టెన్షన్ చేసే ప్రోగ్రామ్ని ప్లాన్ చేసింది. సో ఈ బ్రిడ్జి ఈ రోడ్డుకి సమాంతరంగా కనుక ఇక్కడ బ్రిడ్జి ఏర్పాటు చేస్తే ఐకానిక్ బ్రిడ్జి లొకేషన్ కూడా డిసైడ్ చేశారు. ఇక్కడ ఏర్పాటు చేస్తే కనుక స్పోర్ట్స్ సిటీకి గవర్నమెంట్ సిటీకి యాక్సెసిబిలిటీ చాలా ఈజీ అవుద్ది అనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికల్ని సిద్ధం చేసుకుంది. ఈ క్రమంలోనే దీనికి సంబంధించినటువంటి పలు పనులని ఇక్కడ రూట్ మ్యాప్ కరెక్ట్గా చూడాలంటే ఇది ఈ ప్రదేశం వస్తుంది. ఇదంతా కూడా Amaravati నగరం ఈ ప్రాంతాలు అనుకుంటే కనుక మధ్యలో ఈ ప్రదేశంలో బ్రిడ్జి ఏర్పాటు అవుతుంది. ఇది పాతది పవిత్ర సంగమం దగ్గర కనెక్ట్ చేయాలనుకున్నటువంటి బ్రిడ్జి. ఇప్పుడు ఎన్ టెన్ రహదారి మీద ఇది ప్లాన్ చేశారు, కానీ ఎన్ థర్టీన్కి తీసుకురావాలని డిసిషన్ తీసుకున్నారు. సో Amaravati నగరానికి ఇటువైపు యాక్చువల్గా Amaravati క్యాపిటల్ ఏరియా ఇది, ఈ ప్రదేశం మొత్తం కూడా ఈ సెంటర్ పాయింట్ అంతా కూడా Amaravati క్యాపిటల్ ఏరియాకి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేటివ్ భవన సముదాయాలు వచ్చేటువంటి ప్రాంతం. సో ఇక్కడ ఐకానిక్ బ్రిడ్జ్ అని ప్లాన్ చేశారు. ఇప్పుడు దాన్ని పక్కకు జరిపి ఇటు పక్క నుంచి ఐకానిక్ బ్రిడ్జ్ తీసుకెళ్తున్నారు. సో ఇటువైపు నుంచి వస్తుంది, వెస్ట్ బైపాస్ నుంచి వచ్చేవాళ్ళు అంటే వెస్ట్ బైపాస్ ఈ ప్రాంతంలో ఉంటుంది, ఇటు నుంచి వచ్చే వాళ్ళకి ఇలా రావడానికి అవకాశం ఉంది. సో ఒక మూడు యాక్సెస్ పాయింట్లని Amaravati నగరానికి రెడీ చేయాలి ఇటు నార్త్ సైడ్ చూసినప్పుడు. ఎందుకంటే హైదరాబాద్ మచిలీపట్నం కనెక్టివిటీ అనేది టాప్ ప్రయారిటీ ఉన్నటువంటి కనెక్టివిటీ. తెలంగాణ ప్రభుత్వం మచిలీపట్నం పోర్టుని కాకినాడ పోర్టుని ఉపయోగించుకోవాలంటే ఇక్కడ ఒక ఎక్స్ప్రెస్ వే ఉంటే కనుక వేగంగా రవాణా వ్యవస్థని బలోపేతం చేయొచ్చు అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం కూడా ఆశిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఈ పథకానికి కూడా క్లియరెన్స్ ఇచ్చేసింది. అందుకని ఆరు వరుసల రహదారిగా దీన్ని డెవలప్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేసరికి రెండు నుంచి మూడేళ్ల సమయం పడుతుంది. ఈ లోపు Amaravati ఐకానిక్ బ్రిడ్జిని కూడా తీసుకొచ్చేస్తే Amaravati లోకి ఎంటర్ కావడానికి ఇదే గేట్వే అవుతుంది అనేటువంటి ఆలోచన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. అందులో భాగంగానే ఈ ఏరియా మొత్తంలో కూడా సాయిల్ టెస్టులు నిర్వహించారు. అంటే ఇక్కడ ఈ నిర్మాణం జరిగేటువంటి ప్రదేశంలో ఇంకా క్లియర్గా మ్యాప్లో మనం చూడాలంటే కనుక ఈ నిర్మాణం జరిగేది ఎన్ థర్టీన్ రహదారి. సో ఈ ఎన్ థర్టీన్ రహదారి నుంచి ఇక్కడ చాలా లంకలు ఉంటాయి. ఇక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ అంటే ఇక్కడైతే నేరుగా కృష్ణానది మీద వంతెనంతా కృష్ణానది పైన ఉంటుంది. ఈ శివారు ప్రాంతాల్లో మాత్రమే కొన్ని లంకలు ఉంటాయి. అక్కడ టూరిజం డెవలప్ చేయాలని ఫస్ట్ అనుకున్నారు. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి ఎన్ థర్టీన్కి రావడం వలన ఈ గమనిస్తే కనుక మీకు ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ఇసుక దిబ్బలు ఉన్నటువంటి లంకలే ఉంటాయి. ఈ కిలేశపురం వరకు వెళ్తుంది ఈ బ్రిడ్జి. సో ఇక్కడ వరకు వస్తుంది కాబట్టి ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా ఒక టూరిస్ట్ డెస్టినేషన్గా మలచడానికి అవకాశం ఉంటుందని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికల్ని డిజైన్ చేసింది. దానికి తగ్గట్టుగా ఈ ప్రాంతం మొత్తం కూడా భూ పరీక్షలు అంటే మట్టి పటుత్వ పరీక్షల్ని నిర్వహించే ప్రక్రియని Amaravati డెవలప్మెంట్ కార్పొరేషన్ పూర్తి చేసింది. కాబట్టి బ్రిడ్జి కట్టడానికి అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నట్టుగా దాదాపుగా క్లియరెన్స్ వచ్చినట్టుగా సమాచారం వస్తుంది. ఈ నేపథ్యంలోనే టెక్నికల్ బిడ్స్, ఫైనాన్షియల్ బిడ్స్ని ఫైనల్ చేసే పనిలో అధికారులు నిమగ్నమై ఉన్నారు. సో అతి త్వరలో ఐకానిక్ బ్రిడ్జికి సంబంధించినటువంటి ప్రణాళికని ముందుకు తీసుకెళ్తారు. మూడు నుంచి ఆరు నెలల్లో భూమి పూజ చేసి దీనికి కూడా ఇరవై నాలుగు నెలలు లేదా ముప్పై నెలల టార్గెట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే రెండున్నర సంవత్సరాల్లో ఈ బ్రిడ్జి పూర్తి చేయడానికి ఒక ప్రణాళికను సిద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ నెల అంటే జూన్ నెల ఆఖరిలోపు వెస్ట్ బైపాస్ రోడ్డుని ప్రారంభించేందుకు కూడా ప్రణాళికల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధం చేసింది. అది హైదరాబాద్ హైవేకి వెస్ట్ బైపాస్కి వచ్చేటువంటి జంక్షన్ని ఫ్లవర్ జంక్షన్గా డెవలప్ చేయాలని డిసైడ్ చేశారు. పదిహేను రోజుల్లో ఆ పనులన్నీ కూడా పూర్తి చేసిన తర్వాత జూన్ నెలాఖరు నాటికి వెస్ట్ బైపాస్ని అఫీషియల్గా ఓపెన్ చేస్తారు. వాస్తవానికి మే రెండవ తేదీన ప్రధానమంత్రి పర్యటన సందర్భంగా అన్అఫీషియల్గా వెస్ట్ బైపాస్లో రెండు ప్రధానమైన వంతెనలు ఉంటే ఒక వంతెన నుంచి రాకపోకల్ని సాగించారు. రెండో వంతెన పైన కూడా ట్రయల్ రన్స్ కంప్లీట్ అయినాయి. కాబట్టి జూన్ మాసం ఆఖరి నాటికి వెస్ట్ బైపాస్ అందుబాటులోకి వస్తుంది. ప్రణాళిక ప్రకారం ఐకానిక్ బ్రిడ్జికి సంబంధించి మూడు నుంచి ఆరు నెలల్లో వర్క్ అలాట్మెంట్ కనుక జరిగితే ఇరవై నాలుగు నుంచి ముప్పై నెలల టార్గెట్ ఇవ్వడం ద్వారా ఐకానిక్ బ్రిడ్జిని నిర్మించేటువంటి ప్రణాళికని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.